నమస్తే, welcome to our channel. Kadapa రాజకీయాలు వివేక హత్యకు ముందు ఆ తర్వాత అన్నట్టు ఇప్పుడు పరిస్థితి ఉంది. Who killed బాబాయ్ అన్న ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేదు. అయితే ఈ హత్యపై ఇప్పటికే సునీత పలుమార్లు ప్రెస్ మీట్ పెట్టిన సంగతి మనకు తెలిసిందే. అయితే కడప నుంచి ఈసారి ఎంపీగా షర్మిల పోటీ చేయనున్న నేపథ్యంలో సునీత ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి సీఎం జగన్కు సవాల్ విసిరారు. ఒక అన్నగా కాకపోయినా ముఖ్యమంత్రిగా అయినా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అంటూ నీ సొంత ఛానల్లోనే డిబేట్కు సిద్ధమంటూ ఆవిడ సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో మరి ఒకే కుటుంబం నుంచి ఇటు అవినాష్ రెడ్డి కావచ్చు, ఇటు షర్మిల కావచ్చు ఎంపీగా పోటీ చేసే పరిస్థితులున్న నేపథ్యంలో మరి కడప రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో సత్యమూర్తి గారు, ఇప్పటికే పలుమార్లు ప్రెస్ మీట్ పెట్టారు సునీతారెడ్డి. ఇప్పుడు తాజాగా కడప నుంచి షర్మిల పోటీ చేస్తూ ఉండడంతో మరోసారి ప్రెస్ మీట్ పెట్టి అక్కడ పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు కాకరేపేటట్టు తయారైంది. సో నా పూర్తి మద్దతు షర్మిలకే ఉంటుందని ఆవిడ ఈరోజు క్లియర్గా చెప్పారు. మరి అలాగే జగన్మోహన్ రెడ్డికి సవాల్ కూడా విసిరారు. నేను హైదరాబాద్లో కడపలో అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పు, ప్రతిసారి సింపతి రాజకీయాలు వర్కౌట్ అవ్వవు అని కూడా ఆవిడ మాట్లాడుతున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు కడప రాజకీయం?
తెలుగులో ఒక సామెత ఉంటుందమ్మా, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అని. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా దేవుడి స్క్రిప్టు, దేవుడి స్క్రిప్టు, దేవుడి స్క్రిప్టు అని చెప్తుంటాడు. నేను దేవుడు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే తాను దేవుడు పంపిస్తే వచ్చిన ప్రతినిధి అన్న ఫీలింగ్, ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది. ఆయన ఏంటి, నేను పేదల్ని ఉద్ధరిస్తాను అంటే యేసుక్రీస్తులాగా నేను పేదల్ని ఉద్ధరించటానికే పుట్టాను అనేది ఆయనకున్న ఫీలింగ్. ఆయన మనసులో ఆ భావనలతోటి ఉంటాడనమాట. అంటే ఏంటి, నేనే దేవుణ్ణి అనే ఫీలింగ్లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఆ ఫీలింగులు ఎప్పుడొచ్చింది అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు లేదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు అతను నేల మీద ఉండేవాడు. ఎట్లా, ఏ ఆపర్చునిటీని ఉపయోగించుకొని ముఖ్యమంత్రి కావాలి? ఆయన రాజకీయాల్లోకి వచ్చిన ఉద్దేశమే ముఖ్యమంత్రి కావటం. మామూలుగా మీరు ఎవరినన్నా చూడండి, వాళ్ళ వాళ్ళందరూ కూడా ఏదో ఎమ్మెల్యే అయితే చాలు, ఎమ్మెల్యే అయిన వాళ్ళు మంత్రి అయితే చాలు అని చాలామంది మంత్రితోటి ఆగిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డిది ఏంటి అంటే, మా నాన్న ముఖ్యమంత్రి అయ్యాడు, నేను ముఖ్యమంత్రి కావాలి, నేను ముఖ్యమంత్రి కావాల్సిందే, దానికోసం నేను ఏమైనా చేస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావటానికి ప్రయత్నం చేశాడు సమైక్య ఆంధ్రాలో. ఇతని నైజం గ్రహించారు, సోనియా గాంధీని గ్రహించింది. ఇతని నైజం అంటే ఓవర్ ఇది థింకింగు, ఈయన ఏదో అవతార పురుషుడు అనుకుంటున్నాడు అని మొట్టమొదటిసారి ఈయన ఈయన వ్యక్తిత్వాన్ని స్టడీ చేసిన వ్యక్తి సోనియా గాంధీ. ఆమె ఏం చేసిందంటే, ఇతను పనికిరాడు, ముఖ్యమంత్రిగా పనికిరాడు అని చెప్పి రోసయ్యని ముఖ్యమంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత.
ఆ తర్వాత రోసయ్యని అప్పుడు దించేసే సమయంలో అప్పుడు మళ్ళీ విశ్వ ప్రయత్నం చేశాడు. అదే మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతా, మీకు మీకు ఏం కావాలంటే చెప్పండి, అది చేసి పెడతా నేను ముఖ్యమంత్రి అయ్యి అని మొదలుపెట్టాడు. కిరణ్ కుమార్ రెడ్డిని సీఎంని చేశారు తప్ప కాంగ్రెస్ వాళ్ళు ఈయన్ని ముఖ్యమంత్రిని చేయలే. ఇది జరిగిన పరిణామ క్రమం. అంటే ఆయన జీవితాశయం ముఖ్యమంత్రి కావటం, దానికోసం అని చెప్పి ఎట్లయినా ఏదైనా సరే ఏది చేసైనా సరే నేను ముఖ్యమంత్రి కావాలి అన్న ఉద్దేశంతో ఆయన వర్కౌట్ చేసుకున్నాడు. ఈ పరిణామ క్రమంలో జరిగినవే వివేకానందరెడ్డి మర్డరు, కోడికత్తి డ్రామా. అంటే నేను ఈ రెండింటి గురించి చెప్పటానికి మీకు ఇంత ఉపోద్ఘాతం చెప్పా. అంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని ఎనలైజ్ ఈ విధంగా ఎనలైజ్ చేసుకుంటే అతను చేసే చర్యలన్నీ ఈజీగా అర్థమైపోతాయి. అందుకని నేను మీకు ఇంత ఇంత వివరంగా చెప్పాను అనమాట. ఈ మనస్తత్వంతో ఉండి ఏది చేసైనా సరే నేను ముఖ్యమంత్రి కావాలి అనుకున్నాడు, అదేవిధంగా చేశాడు. చేసేసి బాబాయ్ మర్డర్ జరగంగానే Chandrababu నాయుడు నిలువెత్తు ఫోటో వేసేసి ఆయన సాక్షి పేపర్లో Chandrababu నాయుడు చేతిలో కత్తి పెట్టి, ఏది ఆ కొబ్బరి బొండాలు నరుకుతారు చూసారా, ఆ కత్తి పెట్టాడు. నిజంగా Chandrababu నాయుడు ఆ కత్తి వాస్తవ జీవితంలో ఎప్పుడైనా పట్టుకున్నాడో లేదో కూడా మనకు తెలియదు, పట్టుకోడు కూడా. ఎందుకంటే ఆయన మర్డర్ పాలిటిక్స్ మీద ఆయనకి ఎప్పుడు నమ్మకం లేదు. Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం, అంతకు ముందర కూడా రెండు ప్రధానమైన గ్రూపుల్ని ఒక చోటకి తీసుకొచ్చి కాంప్రమైజ్ చేయటం Chandrababu నాయుడు స్పెషాలిటీ. అందుకని Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ ఫ్రాక్షన్ కుటుంబాలని, రాయలసీమ, పల్నాడు ఈ ప్రాంతంలోని ఫ్రాక్షన్ కుటుంబాలని కలిపాడు. ఫ్రాక్షన్ దాదాపుగా ఫ్రాక్షన్ లేకుండా చేశాడు. అదేవిధంగా హైదరాబాదులో మత కలహాలకి సంబంధించి కూడా ఆయన ఇటువంటి నిర్ణయమే తీసుకున్నాడు. అంటే లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టే వ్యక్తి Chandrababu నాయుడు. అటువంటి వ్యక్తి చేతిలో గొడ్డలి ఆ కత్తి పెట్టి, ఆ కత్తికి ఆ ఫోటోలో చూస్తే కత్తికి చివర రక్తం ఇట్ట కారుతూ ఉంటుందన్నమాట. అంటే అప్పుడే ఆయన వివేకానందరెడ్డినో ఎవరినో మర్డర్ చేసేసి ఆ కత్తి తీసుకొని సాక్షి పేపర్లో నిలబడితే ఫోటో తీసినట్టు ఇంత దారుణంగా చిత్రీకరించారు Chandrababu నాయుడిని. అప్పటి కాలమాన పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే, రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు, అంతకుముందు రాజశేఖర రెడ్డి తండ్రి అంటే జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి చనిపోయినప్పుడు ఇవన్నీ కూడా లింక్ చేసి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. రాజకీయం మనం అర్థం చేసుకోవాలి. రాజారెడ్డి హత్య జరిగినప్పుడు Chandrababu సీఎం, మా నాన్నని చంపేసినప్పుడు, అంటే వాళ్ళ నాన్ననే ఎవరు చంపలే, ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన చనిపోయాడు.
అప్పుడు Chandrababu ఏ, నా మీ మా బాబాయ్ని చంపినప్పుడు Chandrababu ఏ, నా మీద కోడికత్తితో దాడి జరిగినప్పుడు Chandrababu ఏ అంటూ ఎట్లా చెప్పాడంటే ఒక ఆస్కార్ లెవెల్ నటన ప్రదర్శించేసరికి ప్రజలందరూ కూడా నమ్మారు, నిజమే కదా అన్నట్టుగా నమ్మారన్నమాట. నమ్మి అసలు మ్యాండేట్ నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేశారు. లైఫ్ అంబిషన్ ఫుల్ఫిల్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి. ముఖ్యమంత్రి కావాలనుకున్నాను, ఎస్, ప్రజల్ని ఎట్లా ఏ విధంగా చేసైనా చేసి అయిపోయానని. ఎవరో ఎంప్లాయీస్ వచ్చి అడిగితే సిపిఎస్ రద్దా, నేను రాగానే వారంలో చేసేస్తా, ఏ నథింగ్ డూయింగ్ అన్నాడు. రైతులు వచ్చి అడిగితే మూడు వేల కోట్లు అసలు మీకు రేట్లు పెరిగితే మీకు మీకు ఇచ్చేస్తా మూడు వేల కోట్లు అని చెప్పేశాడు. పోలవరం పోలవరం Chandrababu నాయుడు కట్టడం రాలే, నేను కట్టేస్తా అన్నాడు. అసలు ఇట్లా ఒకటి కాదు, స్పెషల్ స్టేటస్ Chandrababu కి చేతకాలే, నాకు ఓటేయండి నేను తీసి స్పెషల్ స్టేటస్ తెచ్చి అవతల పడేస్తాను, మీకు మీ మొహాన్ని కొడతానన్నాడు. అంటే ఈ తరహాలో అసలు ఏది పడితే అది చెప్పేశాడు. ఇదంతా ప్రాసెస్ అంతా అయిపోయి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమీ చేయలే. మద్యపాన నిషేధం అసలు నీకు మీకు ఎందుకు అసలు మద్యపాన్ని ఆపేస్తా అన్నాడు. తీసుకొచ్చి దాని మీదే సొంత వ్యాపారం కొన్ని కోట్ల రూపాయలు సొంత వ్యాపారం చేస్తున్నాడు, సొంత వ్యాపారం అది. అంటే ఈ తరహాలో ప్రజల్ని మభ్యపెట్టిన తర్వాత ఇప్పటికీ కూడా అవే అబద్ధాలని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అని జగన్మోహన్ రెడ్డి వేస్తున్న ప్రతి ఎత్తుగడకి ఆయన చెల్లెళ్ళే అడ్డు తగులుతున్నారు, ఆయన కుటుంబం నుంచే అడ్డు తగులుతున్నారు. అడ్డు తగలటం అంటే వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డిలాగా మొత్తం అన్నీ దక్కి అసలు ఒక ఒక ఇది ఒక స్ట్రేచర్కి వచ్చి అడ్డు తగలటల్లా. జగన్మోహన్ రెడ్డి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక సొంత చెల్లెలు, రెండో బాబాయ్ కూతురు, వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి స్వార్థానికి బలైపోయిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి స్వార్థానికి బలైపోయింది షర్మిల, జగన్ రెడ్డి స్వార్థానికి బలైపోయింది సునీత. ఎట్లా సునీత ఎట్లా బలైపోయింది? వాళ్ళ నాన్నని హత్య చేశారు. ఆ హత్య చేసింది ఎవరో కడప జిల్లా మొత్తం తెలుసు, దేవుడికి తెలియాలన్నాడు కానీ దేవుడికి కాదు అందరికీ తెలుసు. ఈ తరహాలో మొత్తం సిబిఐ మొత్తం కేసు ఛార్జ్షీట్ కూడా పెట్టేసింది. ఏ ఏ ఎయిట్గా అవినాష్ రెడ్డిని కూడా పెట్టిన తర్వాత అదే అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చి అదే అవినాష్ రెడ్డి తరఫున ప్రచారం చేస్తూ ఉంటే మరి సునీత సునీతకి ఎంత అపకారం, అన్యాయం జరిగినట్టు. షర్మిల ఆస్తి ఇవ్వకుండా ఇంట్లోంచి బయటికి వెళ్ళగొట్టి ఆమెదో తెలంగాణ వచ్చి ఆ తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టుకుని ఆమెను హెకిల్ చేసి ఆమె నానా దుర్భాషలాడి ఆమె ఇప్పుడు వచ్చింది, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు అయిపోయింది. అన్న అన్న ఏం చేశాడు, అసలు ఏం చెప్పాడు మొత్తం చెప్తూ ఉన్నది. అంటే బాధితురాళ్ళైన ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎదురు నిలిచి అట్ట నిలబడ్డారు. ఫైనల్గా ఇప్పుడు ఏంటి అంటే వైఎస్ షర్మిల కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నది. ఇంతకు ముందరే సునీత కూడా క్లియర్ కట్గా చెప్పింది, ఏంటి, మా అన్నకి పూర్తి ధనబలం ఉంది, లక్షల కోట్లు ఉంది, దానికి తోడు ఇప్పుడు ప్రజలందరూ కలిసి రాజ్యాధికారం ఇచ్చారు, విచ్చల విడిగా ప్రవర్తిస్తున్నాడు, అందుకని ఈ ఈ కనీసం ఈ రాజ్యాధికారాన్నన్నా తీసేస్తే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి సునీత క్లియర్ కట్గా చెప్పింది. ప్రజల్ని ఆయనకు ఓటేయొద్దు అని అడిగింది. ఆ తర్వాత పరిణామ క్రమంలో కడప ఎంపీగా షర్మిల దిగుతున్నది. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి మింగలేడు కక్కలేడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, మా ఇద్దరు చెల్లెళ్ళని కూడా Chandrababu తీసుకొచ్చి నా మీద ప్రయోగిస్తున్నాడని చెబుతున్నాడు. అసలు ఏమన్నా అర్థం ఉందా? అంటే Chandrababu చేతుల్లో కత్తేసి దానికి ధారలుగా రక్తం కారుతున్నట్టు చూపించిన అదే కాన్సెప్ట్ని ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాడు. అంటే ఆయన ఇద్దరు చెల్లెళ్ళు, మరి నిన్న తల్లి వచ్చి నీకు ముద్దులు పెట్టింది కదా ఇడుపులపాయలో నీకు, అంటే మరి తల్లిని ఆపలేకపోయాడా Chandrababu నాయుడు? జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళిద్దరిని ఆపాడు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈయన ప్రయోగించాడు, మరి నీ తల్లిని ఆపలేదే? అంటే తల్లి నీకు ముద్దు పెట్టేటప్పటికి నీకు అయిపోయిందా? అంటే ఈ తరహా ప్రచారం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గట్టెక్కాలని చూస్తున్నాడు. కానీ ఈ ఎన్నిక మాత్రం ఇద్దరు చెల్లెళ్ళు చాలా స్పష్టంగా మా అన్న దుర్మార్గుడు, మా అన్నకి ఓటేయమాకండి అని చెప్తున్నారు. అందువల్ల ఏ ఎన్నికలో వివేకానందరెడ్డి హత్యను ఉపయోగించుకొని గెలిచాడో అదే ఎన్నికలో వివేకానందరెడ్డి హత్య జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితానికి ఒక శాపంగా మారబోతున్నది.
Right, thank you so much అండి.
Thank you.